రాష్ట్రంలో ప్రజా ప్రభుత్వ ఏర్పాటుతో సంబరాలు అంబరాన్నంటాయి. చంద్రబాబు సహా మంత్రుల ప్రమాణ స్వీకార ఘట్టాన్ని ప్రత్యక్ష ప్రసారం ద్వారా ప్రజలు వీక్షించేందుకు వీలుగా యంత్రాంగం భారీ ఏర్పాట్లు చేసింది. కార్యక్రమాన్ని తిలకించేందుకు ఎక్కడికక్కడ ఎల్ఈడీ స్క్రీన్లు, టీవీలు ఏర్పాటు చేశారు. తెలుగుదేశం కార్యకర్తలు బాణాసంచా కాల్చి మిఠాయిలు పంచుతూ హర్షం వ్యక్తం చేశారు. చంద్రబాబు సహా మంత్రుల ప్రమాణ స్వీకార మహోత్సవంతో కూటమి నేతలు అంగరంగ వైభవంగా వేడుకలు నిర్వహించారు. ఉరవకొండ ఎమ్మెల్యే పయ్యావుల కేశవ్ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడంతో తెలుగుదేశం నాయకులు సంబరాలు జరుపుకున్నారు. కవితా సర్కిల్ వద్ద బాణాసంచా కాల్చారు. ఉరవకొండ ఎంపీడీఓ కార్యాలయంలో ప్రమాణ ఘట్టాన్ని ఎల్ఈడీ తెరల ద్వారా ప్రజలు తిలకించారు. అనంతపురంలో ఎన్టీఆర్ విగ్రహాలకు తెలుగుదేశం కార్యకర్తలు పాలాభిషేకాలు చేశారు. టపాసులు పేల్చి కేకులు కోస్తూ సందడి చేశారు. చంద్రబాబు నాలుగోసారి సీఎంగా ప్రమాణ స్వీకారం చేయడంతో అనంతపురంలో ముస్లింలు మిఠాయిలు పంపిణీ చేశారు. తిరుపతి జిల్లా నాయుడుపేట అంబేద్కర్ భవన్లో పురపాలక సంఘం ఆధ్వర్యంలో ఎల్ఈడీ స్క్రీన్లు ఏర్పాటు చేశారు. ప్రమాణ స్వీకారాన్ని పొదుపు మహిళలు తిలకించారు. శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండలో ప్రమాణ స్వీకార ఘట్టాన్ని ప్రజలతో కలిసి అధికారులు వీక్షించారు. ఎమ్మెల్యే సవితకు మంత్రివర్గంలో చోటు కల్పించడంతో తెలుగుదేశం కార్యకర్తలు సంబరాలు చేసుకున్నారు. విజయనగరం, పార్వతీపురం మన్యం జిల్లా వ్యాప్తంగా భారీ తెరలు ఏర్పాటు చేశారు. కలెక్టరేట్ ఇతర ప్రాంగణాల్లో మంత్రివర్గం ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని ప్రత్యక్ష ప్రసారం చేశారు.
గోంగూర కోసము ఈ లొట్టలేసేవాడు ఎవడయ్య ఎవడు వాడు ఇంకెవడు తెలుగువాడు అని చెప్పినటువంటి నాకు ఈ పద్యాన్ని తీసుకొని స్ఫూర్తిగా.
తూర్పుగోదావరి జిల్లా వేలివెన్నులో మాజీ ఎమ్మెల్యే బూరుగుపల్లి శేషారావు ఆధ్వర్యంలో తెలుగుదేశం శ్రేణులు సంబరాలు జరుపుకున్నాయి. ముందుగా అమ్మవార్ల ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం ఎన్టీఆర్ విగ్రహానికి నివాళులర్పించారు. వినాయకుని ఆలయం వద్ద 101 కొబ్బరికాయలు కొట్టారు. కేక్ కట్ చేసి బాణసంచా కాల్చి మిఠాయిలు పంచిపెట్టారు. ప్రమాణ ఘట్టాన్ని వీక్షించేందుకు వీలుగా బాపట్ల జిల్లాలోని పలు ప్రాంతాల్లో స్క్రీన్లు ఏర్పాటు చేశారు. చీరాల మున్సిపల్ ఓపెన్ థియేటర్లో ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని మున్సిపల్ అధికారులు, మెప్మా సిబ్బంది తిలకించారు. చంద్రబాబు అను నేను అనగానే మహిళలు చప్పట్లు కొడుతూ సంతోషం వ్యక్తం చేశారు.
కానీ లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. నేను నాదెండ్ల మనోహర్.
రాష్ట్రంలో కొత్త ప్రభుత్వ ఏర్పాటు సందర్భంగా సింహాచలం తొలి పావంచ వద్ద ఏపీ బ్రాహ్మణ ఐక్యవేదిక ఆధ్వర్యంలో సింహాద్రి అప్పన్నకు 108 కొబ్బరికాయలతో పూజలు చేశారు. ఘన విజయం సాధించిన కూటమి నేతలకు శుభాకాంక్షలు తెలిపారు. బ్రాహ్మణులకు మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలను నెరవేర్చాలని కోరారు.